నమస్తే, నేను ప్రశాంత్. బీహార్లో Nitish Kumar గెలవడు అని చెప్పేసి Prashant Kishore అయితే మాట్లాడడం జరిగింది. సో మరి అక్కడ నిజంగానే ఓడిపోతే అసలు ఏం జరుగుతుంది? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ అనలిస్ట్ లింగమనేని శివరామ ప్రసాద్ గారు అయితే మనతో పాటు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, బీహార్లో నిజంగానే తను అన్నట్టు సో Nitish Kumar ఓడిపోతే అసలు ఏం జరుగుతుంది? అండ్ బాబుకి ఇంకా ఏమైనా సంబంధం ఉంటుందా అక్కడ?
అక్కడ ఒకటి Prashant Kishore పెద్ద నమ్మదగినంత ఇదేం కాదు. ఇప్పుడు ఆయన సరే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి చేశాడు, జనాల మధ్యలో విభేదాలు కల్పించాడు, కులాలు అన్నీ రెచ్చగొట్టాడు, ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టాడు. సరే, ఆయన డిస్ట్రక్టివ్ పాలిటిక్స్లో సక్సెస్ అయ్యాడు అంతవరకే. అంతకుముందు మోడీ గారికి చేశాడు, ఇది గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు. ఈ రెండు తప్ప మిగిలిన చోట ఎక్కడ ఆయన సక్సెస్ అవ్వలే. ఇక తర్వాత ఈయన సేమ్ వెళ్ళి మా అక్కడ కలకత్తాలో చేశారు, ఏం సక్సెస్ అవ్వలే ఈయన. ఎక్కడా కూడా మిగిలిన చోట ఎక్కడ సక్సెస్ అయిన దాఖలాలు లేవు.
ఓకే.
ఈయన ప్రిడిక్షన్స్ చాలా వరకు ఫెయిల్ అయినాయి. తర్వాత ఈయనేమో రాజకీయ నాయకుడు అవతారం ఎత్తారు. ఇప్పుడు రాజకీయ నాయకుడిగా ఓ పార్టీ పెట్టి రాజకీయ నాయకుడు అవతారంలో ఉన్నారు. సరే, అయితే ఇక్కడ ఒకటి Nitish Kumar ఓడిపోతాడా వస్తాడా అనేది ఆయన అసెస్మెంట్ ఆయనకు ఉంటుంది. కాకపోతే బీహార్లో Tejaswi Yadav మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. లాలూ ప్రసాద్ యాదవ్ ఆయన కుమారుడు, అతను ఒక యువకుడు, చాలా అతని ఇమేజ్ ఉంది. మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా పెర్ఫార్మెన్స్ బాగుంది అతనిది. అతని మీద జనాలకి నమ్మకం, క్రేజ్ ఉంది. అయితే ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే Nitish Kumar ఒక్కడే కాదు, ఇక్కడ ఎన్డీఏలో మిగిలిన పార్టీలు ఉంటే పెద్ద పార్టీగా బీజేపీ ఉంటుంది. ఆ బీజేపీ తరఫున పనిచేసే ఆర్ఎస్ఎస్ వీళ్ళందరూ ఉంటారు, అనేక మంది వర్క్ చేస్తుంటారు. ఇక్కడ అసాధ్యాన్ని సుసాధ్యం చేయటం ఎలాగో వాళ్ళకి తెలుసు. ఇది నేను ఊరికే చెప్పట్లా. ఫర్ ఎగ్జాంపుల్, మీరు గ్యారంటీగా కాంగ్రెస్ గెలవాల్సిన హర్యానా ఎన్నికల్లో హర్యానా గ్యారంటీగా కాంగ్రెస్ గెలుస్తుంది అనుకున్నారు, అక్కడ బీజేపీ గెలిచింది.
అవును.
అలాగే మహారాష్ట్ర ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్దే, కాంగ్రెస్ హవా, అసలు బీజేపీకి అక్కడ ఏమి లేదనుకుంటే ఆ 2/3 మెజార్టీ దగ్గర దగ్గర వచ్చినట్టుంది. అక్కడ అతిపెద్ద పార్టీ కింద, సింగిల్ లార్జెస్ట్ పార్టీ కింద బీజేపీ అవతరించింది. మిగిలిన ఎన్సీపీ కానీ తర్వాత శివసేన పార్టీలు అవన్నీ ఉన్నా కానీ వాళ్ళ సహకారంతో గెలిచారు. మరి రేపైనా ఆ విధంగా జరగదని ఒక్క Nitish Kumar మీద ఆధారపడదు. అక్కడ Nitish Kumar ఆయన సీఎంగా ఉన్నాడు, రేపు ఉంటాడో ఉండడో, లేకపోతే ఆయన సెంటర్కి వెళ్ళిపోయి నీకు ఇట్లా ఏం జరుగుతుందో మనం చెప్పలేం కదా, అప్పుడే వ్యూహాలు ఎట్లుంటాయో. ఓకే, ఈ ఇక్కడ ఉన్న దీంట్లో సరిగ్గా లేదు అనుకుంటే ఆయన సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిపోవచ్చు ఇంకొక లీడర్ని పెట్టి. ఇది దీన్ని ఏంటంటే Nitish Kumar గెలిస్తేనో లేకపోతే ఎన్డీఏ గెలిస్తేనో నేనేదో రాజకీయ సన్యాసం తీసుకుంటానంటే ఇది జస్ట్ ఊరికే నమ్మకం కల్పించడం కోసం, ప్రజల్లో ఒక విధమైన నమ్మకం కల్పించడం కోసం చెప్పే స్టేట్మెంట్ తప్ప అసలు అది అనవసరమైన విషయం. అది నా ఉద్దేశం అయితే టైట్ ఫైటే బీహార్లో.
సో సార్, బీహార్లో నితీష్ కుమార్కి ఏ విధంగా అంటే ఇమేజ్ రేంజ్ ఉంది సార్?
అంటే ఇవాళ మీరు ఎన్డీఏలో బీజేపీనే తీసుకోండి. ఇవాళ ఇప్పుడు నిన్నగా మొన్న మహాకుంభమేళా జరిగింది, పక్క రాష్ట్రమే.
అవును.
అక్కడ దాదాపు మీకు 60 కోట్ల మంది కుంభమేళాలో స్నానాలు చాలా సక్సెస్ఫుల్గా జరిగింది.
పాల్గొన్నారు. అవును.
ఏదో ఒక చిన్న సంఘటన తప్ప అంత పెద్ద అన్ని 60 కోట్ల మంది అంటే ఒక యూరోప్ అంతా, అమెరికాకి డబలో అంతమంది జనం వచ్చారు కదా.
అవును.
అంత జనాలను కూడా అంత ఆర్గనైజ్డ్గా చక్కగా జరిపారు అంటే గవర్నమెంట్తో పాటు వాలంటీర్స్ కూడా, ఈ వీళ్ళ తరఫున వాలంటీర్స్ కూడా పనిచేశారు.
అవును.
ఆర్ఎస్ఎస్ వాలంటీర్స్ కానీ లేకపోతే మిగిలిన పార్టీలో సంబంధించిన వాళ్ళు కూడా, ఎన్డీఏకి సంబంధించిన వాళ్ళు కూడా వాలంటీర్ వ్యవస్థ పనిచేసింది అక్కడ. రేపు ఈ బీహార్ నుంచి అక్కడికి ఈ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఉంటుందా బీహార్ మీద? ఈ ఇన్ఫ్లుయెన్స్ అక్కడ లేకుండా ఉంటుందా? అట్లాగే హిందూ పోలరైజేషను జరగకుండా ఉంటుందా? నువ్వు ఆ పోలరైజేషన్ కూడా ఉంటుంది కదా రేపు అక్కడ లెక్కేసుకునేటప్పుడు. ఇప్పుడు మీకు ఈ దీంట్లో ఒక మతపరంగా వచ్చేటప్పటికి పోలరైజేషన్ జరగవచ్చు.
అవును.
ఆ పోలరైజేషన్ జరిగినప్పుడు మరి ఆ అడ్వాంటేజ్ ఎన్డీఏకే ఉంటుంది. అది అప్పుడే చెప్పలేము. కాకపోతే ఈ విధమైన ఛాలెంజ్లు ఏంటంటే జనంలో నమ్మకం కలిగించడం కోసం ఏదో తన స్థాయి పెంచుకోవడం కోసం చెప్పేదే తప్ప ఈ ఛాలెంజ్లతో ఏమవదు. ఏమి జరుగుతుందనేది మనం వేచి చూడాల్సిందే. కాకపోతే ఇంకా ప్రీమెచ్యూర్ కదా, ఇంకా ఎలక్షన్ ప్రకటించిన తర్వాత కానీ ప్రజలు బయటపడరు, ఏ పార్టీకి వేస్తాము ఏంటనేది బయటపడరు.
అవును.
నేను ఈ రెండు ఉదాహరణలే చూపిస్తున్నా. ఏది బీహార్, మన మహారాష్ట్ర, హర్యానా, మన
అవును.
ఢిల్లీలో కూడా బీజేపీ అవుట్ రైట్గా గెలిచింది కదా, సింగిల్గా గెలవగలిగింది. ఏది ఎన్ని సంవత్సరాల తర్వాత, 2 దశాబ్దాల తర్వాత. మరి అది మంచి పరిణామం. అదే హిందీ హార్ట్ బెల్ట్లో జరుగుతుంది ఇప్పుడు ఎలక్షన్ బీహార్. ఇప్పుడు ఏ హిందీ హార్ట్ బెల్ట్లో బీజేపీ తన యొక్క ఆధిపత్యాన్ని చూపించుకుందో అదే హిందీ హార్ట్ బెల్ట్లో ఇవాళ బీహార్లో ఎలక్షన్ జరగబోతుంది.
అవును.
మరి ఈ ఇన్ఫ్లుయెన్స్ను కూడా అధిగమించి Tejaswi Yadav గారు పనిచేస్తుందా, ఆయన వ్యూహాలు పనిచేస్తాయా, ఇంతకన్నా మించి ఆ విధమైన పరిణామాలు వస్తాయా అనేది చూడాల్సిందే.
అవును. సో అంటే మరి మిగతా రాష్ట్రాలతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు బీహార్లో ఎలా ఉంది సార్? మనం నార్మల్గా చూసుకున్నట్లయితే కనుక
అంటే బీహార్లో పరిపాలన మీరనేది పర్వాలే, యావరేజ్గా ఉంది.
పరిపాలన
Nitish Kumar బాగానే చేశాడు అంతకుముందు. కాకపోతే ఇప్పుడు ఈ విషయాలన్నీ ఇట్లా ఒకటి పరిపాలన బట్టి ఓటింగ్ ఏం పడతలే ఒక్కోసారి. ఆ టైంకి కొన్ని సెంటిమెంట్స్, ఆ టైంకి ఉన్న కొన్ని దీని మీద చిన్న స్వింగ్ అటు ఇటు అయిందంటే మీకు మారిపోతుంది.
అవును, ఇచ్చే హామీలను బట్టి కూడా.
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశే తీసుకోండి. ఆంధ్రప్రదేశ్ వచ్చేటప్పటికి చంద్రబాబు గారు అరెస్టు, తర్వాత పవన్ కళ్యాణ్ గారిని ఇంట్లో నుంచి బయట రాకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, భువనేశ్వర్ గారిని మాట్లాడతాం, ఇంట్లో ఆడవాళ్ళని మాట్లాడతాం, తర్వాత మీకు ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, దీంతో అయిపోయింది.
అవును, అవును,
వాళ్ళకి 11 సీట్లు వచ్చినాయి.
అవును.
అప్పటి వరకు వాళ్ళు అనుకోలేదు కదా, అపోజిషన్ ఉంటామా ఇంకో లేకపోతే రూలింగ్ పార్టీలోకి వస్తామా అనుకుంటారు. కానీ ఇంత ఘోరమైన ఓటమిని ఎక్స్పెక్ట్ చేయరు కదా.
అసలు ఎక్కడ మనం చూసుండము. అవును.
అట్లా నేను ఈ కొద్దిగా అంటే ప్రస్తుతానికి అయితే ఎన్డీఏకే ఎడ్జ్ ఉంటుంది. ఎక్కడ హిందీ హార్ట్ బెల్ట్ కాబట్టి యూపీ ఆ రేంజ్ అక్కడ అంతా ఉంది కాబట్టి 99% వాళ్ళకే ఉంటుంది. ఒకవేళ దానికి తేడా వచ్చినా ఏమైనా Tejaswi Yadav గారి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది తప్ప Prashant Kishore గారి ఇన్ఫ్లుయెన్స్ ఏమి ఉండదు అక్కడ.
Okay, thank you sir.